హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa విలేజ్కి స్వాగతం. అందరూ బాగున్నారండి? ఇగో మా పాపకని చెప్పిన కొబ్బరి బొండం తెప్పించామండి. అగో అదైతే 60 రూపాయలు అంట కాయ. మా పాప నేను కొడతా నేను కొడతాను తీసుకుంటుంది కత్తి. నాకై భయం అవుతుంది ఏడ తగ్గిద్దని. వద్దొద్దని కొద్దిగా నేను కొడతా నేను కొడతా అంటే సరే కొట్టు అని చెప్పని ఇచ్చాను. ఎక్కడ ఎలా కొట్టాలని చూపిస్తున్నా అగోండి. కానీ మా పాపకేమో ఎక్కడ తగ్గిపోద్ది భయం వేసి నేను తీసుకున్నాను. ఇంకా మళ్ళీ తీసుకోవద్దని కొద్దిగా తీసుకుంటుంది. సరే ఇంక తీసుకొని ఇగో ఎక్కడ పడితే అక్కడ ఘాట్లు ఘాట్లు పెట్టేస్తుందండి. నేను తీసుకొని కొట్టేస్తున్నా కాయని. నాకు కూడా తగ్గట్లేండి, బాగా ముదురు కాయ అసలు. చాలామంది నేను కూడా లేతకాయ అంత పెద్ద కొబ్బరి బొండం అంటే వాటర్ ఉంటాయి కదా బాగా నిండుగా వస్తాయని పెద్ద డబ్బా తెచ్చుకున్నమాట. అదంతా నిండిపోయింది కదా అని అనుకొని, ఎందుకంటే చిన్న కాయ లోట మొత్తం నిండిపోతుంది కదండి. అలాగే పెద్ద కాయ కాబట్టి డబ్బా నిండిపోద్ది కదా ఆ డబ్బా అన్నట్టుగా తీసుకొచ్చానమాట. తీసుకొస్తే ఏమైందని చూడండి, కాయ చాలా ముదురండి. లోనకి ఇంకా కొట్టాలి, పై పైన చెక్కిచ్చారన్నమాట అన్నయ్య అయితే. ఆ అన్నయ్య పై పైన చెక్కాడమాట, చెక్క పేరుకి చెక్కారు, పైన చెక్కేసి ఇచ్చేసాడు. అది కొడుతుంటే లోనకి వెళ్ళట్లేదు. మా పాప నేను కొడతాను అందుకే నేను కొడతాను అంటుంది, వద్దు అంటున్నా. చాలా ముదురుగుందండి, లోనకి వెళ్ళట్లేదు కత్తి, చాలా లోతుకు దిగిపోయింది చూడండి, అయినా వెళ్ళట్లేదు కత్తి. సరే అని చెప్పి నేను గట్టిగా బలంతో కొట్టేస్తున్నాను. మా పాప పగల కొట్టేసరికి అయిపోద్దని చెప్పి మా పాప పారిపోయింది. నేను పగల కొట్టేసాను చూడండి, ఒక ఎంత రంధ్రం పడిందో అంతసేపు కొడితే. ఇంకా సరే ఇక్కడ పెట్టేసి వదిలేసామంటే నేనైతే నా చేయి నొప్పి పడుతుంది కొట్టి కొట్టి, ఇంకా అలాగే వస్తాయి వాటర్ అని చెప్పి ఆగిపోయాను. మా చెల్లి వాటర్ పడుతున్నాయా లేదని చూస్తుంది, నేను లేపి చూపిస్తున్నాను. నీకు సన్నగా పడుతుంది, సన్న దారగా పడుతుంది, బాగా ముదురుద్ది అనుకుంటా అండి కాయ. బాగా టెంక ఉంది అయితే టక్ టక్ అని కొడుతుంది అది. ఇంత కాయకి ఎన్ని నీళ్ళు వస్తున్నాయండి, కొన్ని నీళ్ళు. బాటిల్ కూడా తెచ్చుకున్నాను, ఎందుకంటే మంచిది మా పాపకి, ఎక్కువ తాగదు కదా, అందులో పోసి తాగిన తర్వాత మా పాపకి ఇద్దాం అనుకున్నా నేను. కానీ ఆశ అంతా నిరాశ అయిపోయిందండి. ఎన్ని అనుకున్న నీళ్ళు అన్ని లేవు, కొన్ని వచ్చినాయి చూడండి ఎన్ని వచ్చినాయో, ఎన్ని వచ్చినాయి మాట. 60 రూపాయలు దండగా అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, స్కిప్ చేసి దయచేసి. పెద్ద కొబ్బరి బొండం కదా అనుకుంటాం కానీ అందులో నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయండి. సరే అని ఇంక బాటిల్ నీళ్ళు అయితే పోద్దాం అనుకున్నా, ఇప్పుడు పోసేస్తున్నాను బాటిల్ నీళ్ళు. ఇవ్వండి బాటిల్ కూడా, ఈ బాటిల్ నీళ్ళు వస్తాయి అనుకుంటా అండి. ఇది పావు లీటర్ బాటిల్ అంటే పావు లీటర్ వచ్చినాయండి 60 రూపాయల కాయకి. ఒక బాటిల్ అయితే ఒక కాయ అయితే అర లీటర్ వస్తుంది. ఇదిగోండి అవి కాసిన నుంచే మా పాపకని చెప్పి ఇవి పక్కన పెట్టాను. ఇగో ఇన్ని వచ్చినాయి మాట, పావు లీటర్ ఉంటాయి అనుకుంటా అండి నీళ్ళు కొబ్బరి బొండం. ఇప్పుడు అది 2 ముక్కలు చేస్తాను నేను కాయని కత్తితో. కాకపోతే పగలగొట్టాలంటే బెజ్జం పట్టడానికే దిగట్లేదు, <laughs> వచ్చేసింది కాయ. చూడండి 2 ముక్కలు అయిపోయింది కాయ అయితే. ఒకే ఏటికి 2 పచ్చలు అనమాట.
మా తమ్ముడు కొట్టాడండి కాయని. నేను ఈ కత్తితో తీసి చూపించమాట. ఇప్పుడు అదంతా తీసేస్తున్నా, లోనంతా పొట్టు పొట్టు. కొట్టింది మాత్రం ఈ కత్తితో కాదండి, మా అన్నయ్య వాళ్ళ చాకుతో కొట్టామన్నమాట. నేను అయితే ఈ పొట్టు అంతా తీసేసి కత్తితో చూడండి అంత చక్కగా నైస్గా తీసేసాను. ఇప్పుడు నేను తినేస్తున్నా, చాలా బాగుందండి, తీయగుంది. వాటర్ కూడా అంత తీయగుంటాయి లేవో నాకైతే, నేనైతే తాగలేదు కాబట్టి వాటర్. కాయ అయితే తింటున్నా, బాగుందండి కాయ కూడా. నేనైతే ముందు మెక్కుడే, తర్వాత ఏదైనా. నేను తినేసాక ఇంక మా పాప కోసం కొబ్బరి తీస్తున్నా. కానీ మా పాప ఏం చేసిందంటే, నేను తిన్న కొబ్బరి నాకు వద్దు అని చెప్పిందండి. నాకు వద్దు అని చెప్పింది. సరే ఉండమ్మా నేను తింటాలే అని చెప్పని ఇంక నేను తీసుకుంటూ కూర్చున్నమాట కొబ్బరిని. చూడండి ఎలా తీస్తున్నానో. ఇగో ఇంత ముదురుందండి. నేను మామూలు లేతగా ఉంటుందో అనుకున్నా, మరీ ముదురు వచ్చింది కొబ్బరి. మా అక్క అయితే వచ్చి తినేస్తుంది. చూసుకోండి మా అక్క ఎలా తింటుందో. కానీ ఇంకొక విషయం ఏంటంటే, మా చెల్లి టెంకాయ అంటే లేతది ఉంటుంది, కొత్త కాయ కాదు పాతకాయ అని చెప్పి అంటుంది. పాతకాయ అయితే మన కొబ్బరికాయ కొట్టే కాడ స్టాక్ ఉంటుంది కదా, మన కొబ్బరికాయ కొట్టుకునే కాడ, అది పాతకాయ అంటారు. ఇలాంటి వచ్చే కాయని కొత్త కాయ అంటారు. ఇవి కూడా కొడతారు బుజ్జి గుడుల కాడని చెప్పని నేను మా చెల్లి మొత్తుకుంటున్నాం అన్నమాట. వాయిస్ పాటలు వస్తున్నాయండి, అందుకని డిస్టర్బెంట్గా ఉంటుంది. పాటలు వస్తే మళ్ళీ కాపీరైట్లు ఏవైనా వస్తాయి, అందుకని ఆఫ్ చేశాను నేను. వాయిస్ ఇస్తున్నా. ఇగోండి ఇంక పీస్ అయితే తీసుకుని ఇక్కడ మొత్తం మా చెల్లికి ఇస్తా అంటే వద్దంటుంది, ఇంక నేను తినేస్తున్నా. ఇంక మొత్తం నాకే అని చెప్పని. కానీ మా అక్క అయితే కూరగాయలు కూర్చుందండి. ఇగోండి అల్లం వెల్లిపాయలు ఇవన్నీ తీసుకుంది. ఎల్లిపాయతో పొట్టు ఒలుస్తుంది. ఇగో జీలకర్ర, ఇంకేమున్నాయి, లవంగాలు, అలాగే అల్లం, ధనియాలు, ఇగో దాల్చిన చెక్క గింతంత, లవంగాలు, ఎల్లిపాయలు. ఇగో ఎల్లిపాయ అయితే ఒలుస్తుంది అన్నమాట మా అక్క. చూడండి ఎలా ఒలుస్తుందో, ఎంత పైన చూపు ఒలుతుందండి ఎల్లిపాయని. ఇగో మొత్తానికైతే 2 ఎల్లిపాయలతో వడ్డేస్తాం, అంటే నూరేద్దాం మా అక్క మసాలా. కానీ నేను కామెడీ చేస్తున్నానండి, 2 ఎల్లిపాయలు చూపిస్తున్నాను కాదు, ఇంకా ఉన్నాయి, అది ఒలుస్తుందంట తర్వాత. అలాగే ఇగోండి వంకాయలు తీసుకుంది కూరగాయలు కోద్దామని. కానీ ముందుగా అయితే మా అక్క ఎసురు పెట్టింది. అంటే ఎసురు అంటే అన్నం అండి, పొయ్యి మీద అన్నం పెట్టింది. పొయ్యి మీద అన్నం పెట్టి మసాలా మాట చూసిందన్నమాట. ఇగోండి ఇక్కడికి వచ్చేసి ఇగోండి కోడికాళ్ళు వాగిచ్చి ఎండపోసాం కదా, వాటి వేళ్ళు ఇవి. ఇగో ఇవి వేళ్ళు. అలాగే గుత్తి వంకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, టమాటా, వీటి కాంబినేషన్తో అయితే కూర వండుతుందన్నమాట మా అక్క. గుత్తి వంకాయలు వేళ్ళు కోడి కూర అన్నమాట. అంటే గుత్తి వంకాయలుగా వండట్లేదు, మామూలుగా కట్ చేసేస్తుంది. మా అక్క అయితే గింజ ఉంచేసిందండి. ఒకళ్ళు అన్నం వండడం, ఒకళ్ళు గింజ ఉంచడం అన్నమాట. మా అక్క అటు వెళ్ళిందండి. ఈ లోపల మా అక్క గింజ ఉంచేసింది. చూడండి ఇందులో ఉంచేసాం. గింజ అయితే తాగొచ్చు, కానీ మేము ఇందులో ఉంచేసామండి ఈసారి అయితే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేయొద్దు దయచేసి. Please subscribe. ఇప్పుడైతే ఆయిల్ పోసేస్తుందండి కళాయిలో. కళాయి అంటే దేచండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేస్తుంది అందులో.
అదిగోండి అలాగే వేసుకుంది. వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఏం చేస్తుందండి, ఒకసారి ఇప్పుడు కరివేపాకు వేస్తుందండి, ఏం చేస్తుంది. అలాగే ఇంకో చూడండి మగ్గే కదా. ఇప్పుడు వంకాయలు ఇదిగోండి సన్నగా చెప్పగా గుత్తి వంకాయలు కాదండి, మామూలుగా కోసేసింది అన్నమాట. వంకాయల్ని కోసేసి అందులో వేసింది. ఇప్పుడు ఏమో కోడి వేలు ఉన్నాయి కండి, అవి కూడా వేసింది అన్నమాట. ఇవి ఇలా అయితే కుదిపేద్దండి. మా అమ్మ మా అక్క ఇలా చేస్తారండి, బాగా కుదిపి ఇలా పెట్టేస్తారు. పోయి చేపల కూర కూడా ఇలా తిప్పేస్తారండి. అలాగే ఇప్పుడు ఇది వేసిన తర్వాత మన సరిపడా ఉప్పు వేసుకోవాలండి, ఎంత కావాలంత. మళ్ళీ ఎక్కువైతే బాగోదు కూడా కూర. సరిపడగా ఇలా వేళ్ళు కూడా వేసుకొని సరే బాగుంటుందండి కూర. ఒకసారి ట్రై చేయండి. అవి కూడా పసుపు తగినంత. అలాగా మనం డైరెక్ట్గా కోడికాలతో పని వేసేస్తాం కదా, అలా కాకుండా ఇలా సపరేట్గా తింటే బాగానే ఉంటుంది. మేమైతే తింటామండి. అలాగే టమాటాలు కూడా వేసేస్తుంది ఇప్పుడు. పసుపు వేసింది ఇందాక, అలాగే ఇప్పుడు టమాటాలు కూడా వేసి తిప్పేస్తుందండి. తిప్పి మగ్గాక చింతపండు వేసుకుంటుందండి గిన్నెలోకి వేసుకుని దాన్ని ఇంతకుముందు మనం తెచ్చుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు వేయండి. ఇప్పుడు తగినంత కారం, ఇంకో సరిపడగా కారం వేసుకుంటుంది. ఇదిగో చూడండి చక్కగా ఉంది కదండి, భలే బాగుంటుందండి కూర. అలాగే వాటరు తగినన్ని వాటరు ఇలా పోసుకోవాలి. ఇంకోండి ఇలా పోసుకొని తిప్పేసుకొని ప్లేట్ వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. అక్కడ ఇదిగోండి ఇప్పుడు మసాలా ఇందాకన్నీ చూపించాక నూరిన మసాలా అన్నమాట. ఇదిగోండి ఇలా వేసుకొని మన నూనె మసాలా వేసేసుకొని, నాకు కొంచెం వాయిస్ స్లో వస్తుందండి, ఏమనుకోవద్దు, కొద్ది నీరసంగా ఉంది అందుకనే. ఇప్పుడు ఇలా తిప్పేసేస్తుంది. తర్వాత చింతపండు పిసికా వేసుకుందండి. కొద్ది కొద్దిగా ఉంటే గిన్నె జారిపోయేది, మళ్ళీ ఒకసారి పిసుకుతుంది, పిసికి పోతుంది. ఇలా 2-3 సార్లు పోసిద్దండి వాటరు. అంటే పులుసు మరీ పులుసు కాదు మరీ ఇగురు కాదు, అలా పెట్టిద్ది అన్నమాట. అలాగే ఎండలు బాగా తీవ్రత బాగున్నాయండి, అసలు తట్టుకోలేకపోతున్నాం. మాకైతే ఉడక ఎత్తుతుందండి, అసలు ఆశమాసకు లేదు. పులుసు పోసాక ఇలా వచ్చిందన్నమాట. ఇలా వచ్చింది చూడండి. తర్వాత మూత తీసి ఇంకా అయిపోయిందండి కూర అయితే. ఒకసారి తిప్పేసుకొని దించేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా అన్నమాట. బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుందండి ఈ ఎండ దెబ్బకి, ఎక్కడెక్కడికి వడదెబ్బలు వస్తున్నాయంట. కూర అయితే అయిపోయిందండి, దించేసింది. ఇవి చూడండి ఎంత బాగా వచ్చింది కూర. అలాగే అన్నం కూడా అయిపోయింది. ఇది రెండు చూపించాలనుకున్నా, అందుకే చూపిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, కీప్ చేయండి దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవే సార్ బాగుంటాయండి. అది కూడా నేనైతే అన్నం పెట్టేసుకున్నాను, డిస్టర్బెంట్గా ఉందని చెప్పాకండి. అన్నం అయితే తిన్నా సూపర్ ఉందండి కూర, చాలా బాగా వచ్చింది కూర. అది కొద్దిగా లైట్గా ఉప్పు తగ్గిందండి. ఉప్పు కొద్దిగా ఎక్కువైతే తీసుకోలేము, తక్కువైతే పర్లేదు కదండి. నేనైతే ముక్క తినేస్తున్నా, సూపర్ ఉందండి. ముక్కకు సరిపోయిందండి, కొద్దిగా ఒకదాని పట్టింది ఒకదాని పట్టదన్నమాట. ఇదిగోండి వచ్చేసింది డ్రెస్, మా పాప డ్రెస్ కుట్టామని చెప్పాం కదా, అదే మాట ఇది. ఇది ఎంత బాగుందో కదండి. లంగా జాకెట్ కుట్టేసింది మా పాప, స్నానం చేయించి ఆ లంగా జాకెట్ వేసిందండి మా అక్క.
ఇంకా చూడండి, మా పాప అయితే దిగమంటే దిగనంటుంది. సరే మంచిగా నిలబడి నేను ఎక్కితే దిగాలంటుంది. చూడండి ఎంత బాగుందో. చక్క చేతితో కుట్టినా సరే మా అక్క ఫస్ట్ టైం సరే బాగా కుట్టిందండి. బాగా వచ్చింది డ్రెస్. మా పాప గిర్రం తిరుగుతుందండి. మొన్న భయం వేసిందండి ఒకసారిగా, ఎందుకంటే బైక్ అడ్డంగా వచ్చేసింది, అక్కడ పడిపోద్ది అనుకున్నా. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A1 village. Please ప్రోత్సహించండి. వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి. ఇదిగోండి, బ్యాక్ అయితే చిన్న గుండి బటన్ లాంటిది పెట్టి కుట్టిందన్నమాట. చూడండి ఎంత బాగుందో. జిప్లా కాకుండా మామూలుగా చిన్న బటన్ మన గుండెలాగా పెట్టిందన్నమాట. మా పాప తెగ ముద్దులు పెట్టేస్తుంది నాకైతే. ప్లీజ్ లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.